హాయ్ అండి, అందరికీ నమస్తే. జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారు చేయడం జరుగుతుంది. దానికి నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో వివరిస్తాను. ముందుగా ఏంటంటే రెండు వంద లీటర్ల టబ్బులు తీసుకున్నానండి, క్యాన్లు. ఎందుకంటే మనకి కొంచెం బాగా దృఢంగా ఉండాలి కాబట్టి. వీటిని ఏంటంటే మీరు ఇక్కడ గమనిస్తే చూడండి, చాలా క్లీన్గా, ఎందుకంటే కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం అనేది ఎటువంటి వాటర్ కానీ చెమ్మ కూడా ఉండకూడదు. అందుకే ముందు ఏంటంటే ఈ రెండు క్యాన్లు కూడా చక్కగా కడుక్కొని ఆరబెట్టుకొని తీసుకోవడం జరిగింది. దానికి కాను ఇప్పుడు దగ్గర దగ్గర అరవై లీటర్లు ఒక్కోటి, నాలుగు ఎనభై లీటర్లు నిమ్మరసం ముందు రోజు అంటే నిన్న తయారు చేసి పెట్టుకోవడం జరిగింది. మన మనుషులు పెట్టి చక్కగా పిండించుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తాం అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఎలా తయారు చేసుకోవాలో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి సరిపోతేమో అనేసి ఇంకొక ఇరవై లీటర్లు కూడా నిమ్మరసం తీసుకోవడం జరుగుతుందండి. క్యాన్లు తీసుకున్నా కదండి టబ్బులు. తర్వాత వచ్చేసి ఇప్పుడు సరిపోవనేసి ఏంటంటే ఇంకొక ఇరవై లీటర్లు కూడా నిమ్మరసం తీసుకొచ్చుకోవడం జరిగింది. గుడ్లు వచ్చేసి ఆరు వందలు. దీన్ని ఎలాగనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న గుడ్లు చాలా జాగ్రత్తగా పేర్చుకునే విషయంలో ఒక్కటి కూడా ఇది పగిలిపోకూడదండి. ఎందుకంటే దీంట్లో పగిలిపోయినాయి అంటే అది మనకి ఆ ఫర్మెంటేషను ఫెయిల్ అవుతుందండి. గుడ్లు పేర్చుకునే విషయంలో కావచ్చు, గుడ్లు తీసుకునే విషయంలో కావచ్చు, చాలా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే దీని మీద ఏదైనా మనకి డస్ట్ ఉన్నా లేదా గుడ్డు పగిలిపోయినా ఈ ఫర్మెంటేషన్ విషయంలో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. మీరు అది క్లియర్గా గమనించాలి. పైపెచ్చి ఏంటంటే మనం ఫార్మర్కి ఇచ్చిన తర్వాత ఆ ఫార్మర్ పనిచేయలేదు కూడా అని చెప్తాడు. అప్పుడు ఏంటంటే మన బీఆర్సీలకి అది చెడ్డ పేరు వస్తుంది. అది కొంచెం మీరు గమనించి మన బీఆర్సీ అంటే బయో రిసోర్స్ సెంటర్ వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు వహించి తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి గుడ్లు ఎంత నీట్గా పేర్చుకున్నానో ఈ ఈ టబ్బుకు వచ్చేసి ఇలా, ఎందుకంటే ఒక హాఫ్ వరకు వచ్చేటట్లు ఒక మూడు వందల గుడ్లు పేర్చుకోవడం జరిగింది. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో.
తర్వాత మనం వీటికి మునిగే విధంగా నిమ్మరసం పోసుకోవాలి. రసం పోస్తాను, ఒకసారి చూడండి. గుడ్లు కొంచెం తక్కువ పడేటట్లు ఉన్నాయి, సరిపోకపోతే మళ్ళీ తెచ్చుకోవాలి కాబట్టి. సుమారుగా ఏంటంటే డజన్ గుడ్లకి లీటర్ పడుతుంది. మనం ఎక్కువ మొత్తంలో కాబట్టి ఇంకొంచెం ఎక్కువ పోయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇవి కొంచెం లోతుంటాయి కాబట్టి. ఇప్పుడు దరిదాపులు వంద లీటర్లకి ఈ వంద వందకి రెండు వందలకు వచ్చేసి దగ్గర దగ్గర వంద లీటర్లు మనకి నిమ్మరసం పడుతుంది. అందుకని చెప్పేసి రెండో ఇరవై లీటర్లు ఇంకొక ఐదో ఇరవై లీటర్లు కూడా తెచ్చుకోవడం జరిగింది. మనం వస్తువు సమకూర్చుకునే విషయంలో ముందు రోజు చక్కగా మనకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టుకొని తయారు చేసుకుంటే ఎప్పుడు కూడా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పని జరుగుతుంది. అప్పటికప్పుడు మనం అన్నీ ఉరుకులాడుతూ పరుగులాడుతూ తెచ్చుకుంటే అన్నీ కూడా ఇబ్బందులు జరిగి కొంచెం మనం పని అనేది ఫ్రీగా చేయలేము. చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇరవై లీటర్లు క్యాన్ తీసుకున్నాను, పోయటం జరుగుతుంది. ఫస్ట్ రోజు ఫర్మెంటేషన్ విషయంలో గుడ్లు కొంచెం తేలాడతాయి. తర్వాత రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొంచెం బరువెక్కి మునుగుతా మునగటం జరుగుతుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ రోజు కొంచెం ఎక్కువ రసం పోసుకోగలిగితే రెండో రోజుకి ఖచ్చితంగా తగ్గుతాయి. గుడ్డు తాగేస్తుంది కాబట్టి తగ్గుతాయి. ఒక నలభై లీటర్ల దాకా ఈరోజు పోయడం జరిగింది. రేపు ఆగిన తర్వాత రెండో రోజుకి కొంచెం తగ్గుతాయి. తగ్గినప్పుడు ఏంటంటే ఇంకొక రెండు అంగుళాలు ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకోవాలి. వంద లీటర్లకి ఈ వంద లీటర్ల టబ్బుకు గాను ఒక రెండు క్యాన్లు, అదే రెండు బబుల్ ట్యాపులు నలభై లీటర్లు పోయడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే దీని ఫర్మెంటేషన్ అంటే ఇది ఇరవై ఒక్క రోజుకు తయారవుతుందండి. ఇరవై ఒక్క రోజు విషయంలో మనం ఏం చేయాలంటే ఇప్పుడు మూతని ఫర్మెంటేషన్ ఇరవై ఒక్క రోజు మనం ఇలాగా మూసిపెట్టాలండి. ఎందుకంటే ఏ చీమలు కానివ్వండి, దోమ దోమలు కానివ్వండి, ఇవేమి పడకుండా కప్పెట్టాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇది యాసిడ్ కాబట్టి ఇది పైకి పొంగుతుంది. ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా మూతను తీసి ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచు మూత తీసి ఉంచుకుంటే సరిపోతుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూట్లు మనం ఖచ్చితంగా ఆ పని మాత్రం మర్చిపోకూడదు. చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే ఎలా పీల్ చేస్తున్నాయో చూడండి గుడ్లు ఈ నిమ్మరసాన్ని ఇలా ఇరవై ఒక్క రోజు తాగుతూనే ఉంటాయి. కూడా చూడండి, మీరు గమనిస్తే ఎంత గోల్డ్ కలర్ ఉన్నాయో రోజు రోజుకి మారిపోతూ ఉంటుంది. ఒక పక్కన ఏ కాళ్ళు తగలకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. వడకట్టుకొని మనం కొలత తీసుకొని ఇప్పుడు దరిదాపులు మనం వంద లీటర్ల టబ్బుకి వేసాం కదండి. వంద లీటర్ల టబ్బులకి వేస్తే తొంభై నుంచి తొంభై ఐదు లీటర్లు వస్తుంది. దాన్ని ఏంటంటే మనం ఒక లీటర్కి అంటే ఒక లీటర్ ద్రావణానికి రెండు వందల గ్రాములు, ఇది మంచి బెల్లం, రెండు వందల గ్రాములు మంచి బెల్లం కలిపి పక్కన స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకున్నది ఏంటంటే చూడండి, ఇక్కడ క్రిందటి వారం చేసిందండి ఇది. చాలా మంచి కలర్ ఉంటుంది చూడండి, ఇది తయారైంది. ఇది ఇరవై ఒక్క రోజు అయిపోయి వడకట్టి దీంట్లో బెల్లం కలిపి స్టోర్ చేసింది అనమాట. అంటే ఒక లీటర్కి వచ్చేసి రెండు వందల గ్రాములు ఖచ్చితంగా కలిపి మనం అలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఆరు నెలలు ఉంటుంది. అన్ని రకాల పంటల మీద కూడా మంచి గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుందండి ఇది. ఎవరైనా మీరు తయారు చేసుకోవటం కూడా ఈజీ. లేదు ఈ అవకాశాలన్నీ మాకు లేవండి, మీరు మీ బీఆర్సీ నుంచి పంపించండి అంటే ఎంత దూరమైనా మీకు కార్గో ద్వారా పంపించబడును. దీని ఖర్చు కూడా విషయానికి వస్తే మనం ఒక ఎకరాకి ఒక వంద రూపాయలు ఖర్చు అండి ఇది. అదే మనం గ్రోత్ ప్రమోటర్గా కెమికల్ షాప్లోకి వెళ్ళి అడిగితే కనీసం పదిహేను వందల నుంచి రెండు వేలు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ మనకి ఒక వంద రూపాయలతో ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చండి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మనం ఇక్కడ ఏది కెమికల్ వాళ్ళ ఓన్లీ నిమ్మరసం, కోడిగుడ్డు, మంచి బెల్లం. ఇక్కడ మనం ఏమి కూడా అన్నీ కూడా ప్రకృతికి సహజ సిద్ధంగా దొరికే వస్తువులే కాబట్టి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారు చేయడం జరిగింది. ఇదేంటంటే మంచి గ్రోత్ ప్రమోటర్ అండి. అన్ని రకాల పళ్ళ తోటలు కావచ్చు, ధాన్యం కావచ్చు, జాతికి వస్తే పశువులకి బాగా ఎదగలేదు మాకు జొన్న లాంటివి, గడ్డి జాతివి. ఇప్పుడు గమనిస్తే డైరీ ఫార్మ్ వాళ్ళు ఎక్కువ గడ్డి పెడుతున్నారు కదండి. ఏంటంటే కో ఫోర్ అని, కో ఎయిట్ అని, సూపర్ నేపియర్ అని, ఫోర్ జీ బుల్లెట్ అని వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎక్కువ యూరియాలు వేస్తుంటారు. అంత అవసరం లేదండి. మనం ఎకరాకి ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈ ఎగ్ అమినో యాసిడ్ కానీ మీరు అప్లై చేయగలిగితే తన పంటకాలంలో కనీసం మూడు సార్లు కానీ చేయగలిగితే మంచి గ్రోత్ వస్తుంది. మీరు దయచేసి ఒకసారి చూడండి, నేను చెప్పే విషయం కాదు, ఎందుకంటే ఇది నేను గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న విషయమే. కాకపోతే ఏంటంటే తమ తమ ఏరియాలో తెలియక, అందుబాటులో లేక మీరు ఈ కెమికల్కి వెళ్తున్నారు. వెళ్ళొద్దండి. ప్రకృతికి సహజ సిద్ధంగా దొరికే ఇలాంటి కషాయాలు, ద్రావణాలు వాడుకొని ఇటువంటి బీఆర్సీల్ని బలోపేతం చేయాలని కోరుకుంటూ మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం.